నా ప్రభువును నిజరక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు కలుగునుగాక. ప్రతిరోజు వాగ్దానం వింటూ బలపరచబడుతున్న మీ అందరికీ కూడా దేవుని కృప ఆశీర్వాదమును అనుగ్రహించబడునుగాక. లేఖన భాగాలు తెరిచి వాక్యాన్ని ధ్యానం చేసుకుందాము. ద్వితీయోపదేశకాండము 30వ అధ్యాయము 5వ వచనము. ఆయన నీకు మేలు చేసి నీ పితరుల కంటే నిన్ను విస్తరింపచేయును. He will do you good and multiply you above the fathers. Praise Lord. ఆయన మన కుటుంబాలకు మేలు కలుగు చేయగలిగిన వాడు. ఎంతగానో కృంగిపోతూ బాధపడుతున్న నీ జీవితంలో ఎవరు ఆశీర్వదిస్తారు, ఎవరు మేలు కలుగు చేస్తారు, ఎవరు నా జీవితానికి ఉన్నతమైన కృప కలుగు చేస్తారని ఎంతగానో ఎదురు చూస్తూ ఉంటున్నావు కదా. ఆశీర్వాదం కావాలన్నా, నీ దుఃఖము పోవాలి అన్నా, నీ అవమానానికి ప్రతిగా రెట్టింపు కృపను నువ్వు పొందుకోవాలన్నా, నీవు నిందలు పడుతూ వేదన చెందుతూ కృంగిపోతున్న నీ బ్రతుకు మేలుకరంగా నడిపించబడాలి అని చెప్పేసి అంటున్నా సరే దేవుని వలన మాత్రమే సాధ్యమవుతుంది. మనుషులు నిన్ను ఆశీర్వదించలేరు, వ్యక్తులు నిన్ను ఆశీర్వదించలేరు. ఈ భూలోక సంబంధమైన మనుషుల మీద ఆధారపడుతున్నావేమో, ఈ భూమి మీద ఉంటున్న ఏ ఒక్కరూ కూడా నిన్ను దీవించలేరు, ఆశీర్వదించలేరు. మేలు కలుగు చేసేది దేవుడే. యెహోవా ఇల్లు కట్టించని యెడల దాన్ని కట్టువారి ప్రయాస వ్యర్థమే. దేవుడు పట్టణాన్ని కాపాడకపోతే దాన్ని కావలి కాయువారు మేలుకొని ఉండుట వ్యర్థమే. అందుకే దేవుణ్ణి అడుగు, ప్రభువా, ఇల్లునిచ్చావు, వాహనాలనిచ్చావు, వస్తువులనిచ్చావు, కృప చూపించావు, కాపుదల దయచేశావు, నేను అడుగుతున్న ప్రతీదీ కూడా నాకు క్షేమాన్ని కలుగు చేయవంటే దేవుడే కృప చూపిస్తాడు కదా. ఏ కుటుంబ సమస్యతో బాధపడుతున్నావో, ఏ రోగాలతో బాధపడుతున్నావో, అప్పులతో కృంగిపోతూ దీనస్థితికి వెళ్తున్నావో, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నావో, ఏ ఇల్లునైతే కడుతున్నావో, వివాహాల కోసం ఎదురు చూస్తున్నావో, గర్భఫలము నా జీవితంలో కలగాలి పాస్టర్ గారు అని ఎంతగానో ఆశపడుతున్నావో, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్, నీ ప్రయత్నం కావచ్చు, నీ ప్రయాణం కావచ్చు, నీ సమస్య కావచ్చు, నీ పాప బంధకం కావచ్చు, నా కుటుంబం అంతా కూడా రక్షించబడాలి, మేలుల చేత నింపబడాలి పాస్టర్ గారు, నేను ఒక్కనే ఉన్నాను, ఒక్కదాన్నే ఉన్నాను, నా బిడ్డల మాట వినట్లేదని ఇలా అనేక సమస్యలతో బాధపడుతున్న మన బ్రతుకులో ముందుగా దేవుడే మేలు కలుగు చేస్తాడని విశ్వసించాలి. అయితే నీ బ్రతుకులో కార్యాలు జరగాలంటే మారు మనసు పొందాలి. చాలామంది కూడా రూపాంతరం పొందరు. గొంగళి పురుగు సీతాకోక చిలుకగా మార్చబడితేనే కదా చూడడానికి చాలా అందంగా ఉంటుంది. నువ్వు మారు మనసు పొందాల్సిన అవసరం ఉంది. మరి మార్పు నేను పొందానా? కానుకివ్వడమో, దేవుని సన్నిధికి వెళ్ళడమో, బొట్టు తీసేయడమో, బాప్తిసం పొందడమో కాదండి మారు మనసు అంటే. మారు మనసు అనేది హృదయానికి సంబంధించింది. నిజంగా నీ మాట మారిందా? నీ చూపు మారిందా? నీ ఆలోచన మారిందా? నీ నడవడిక మారిందా? దేవుని బిడ్డలమని చెప్పుకుంటాము కానీ మన ప్రవర్తన మార్పు లేదు. కనీసం ఒకరినొకరికి వందనాలు చెప్పుకోము, ఒకరి గురించి ఒకరు ప్రార్థన చేయము, బూతులు మాట్లాడతాం, వ్యంగ్యంగా మాట్లాడతాం, పాపముతో మాట్లాడుతాం, పాపపు చూపును కలిగి జీవిస్తూ ఉంటాం. నీకే దేవుని భయం లేకపోతే ఎట్లా? నీవు నిజంగా మారు మనసు పొందావా? దేవుడు నీకు మరొకసారి సేవకుని ద్వారా మాట్లాడింపు చేస్తున్నాడు కదా, మార్పు పొందు. దేవుడు నీకు ఇచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకో. చాలామంది మారు మనసు పొందని వారిగా ఉంటున్నారు. పాటలైతే పాడుతున్నారండి, ప్రార్థన అయితే చేస్తున్నారు, వాక్యమును కూడా వింటున్నారు, సాక్ష్యం కలిగి జీవిస్తున్నారు. కానీ సాక్ష్యమైతే ఉంది, నీతి లేదు కదా. వాక్యమైతే ఉంది, నడవడిక లేదు కదా. ప్రార్థన అయితే ఉంది, ప్రవర్తన బాగోలేదు కదా. పాట అయితే ఉంది, వారి పరివర్తన కలిగిన జీవితం లేదు కదా. దీన్నే వేషధారణ కలిగిన బ్రతుకు అంటారు. మరి దేవుని మీద ఆధారపడాల్సిన నీవు మార్పు లేకపోతే ఎట్లా? సంసోను వలె వాక్యము వింటున్నాడు, దేవునిలో ఉంటున్నాడు, దేవుని బలాన్నే పొందుకుంటున్నాడు. కానీ సంసోను వ్యభిచార మనసుని వదిలిపెట్టాడా? నీ భార్యను నువ్వెందుకు వదిలిపెట్టేస్తున్నావు? అక్రమ సంబంధాల వైపుకి ఎందుకు వెళ్తున్నావు? నీ భార్యను కాదని, నీ భర్తను కాదని మరొక వాటి వైపుకు ఎందుకు వెళ్తున్నావు? ఈరోజు సమాజంలో చూస్తుంటే ప్రియుణ్ణి పట్టుకుని భర్తను చంపేస్తున్న సంఘటనలు మనం చూడలేదా? ఈరోజు భయంకరమైన సంఘటనలు మన కళ్ళ ముందు కనపడుతుంటే పిల్లల్ని చంపేస్తున్న తల్లులు కనపడుతున్నారండి. ఎంత దౌర్భాగ్యమైన స్థితి. రెండు చేతులు రెండు కాళ్ళు కట్టేసి నీళ్ళలో ముంచేసి చంపేసిన సంఘటనలు కూడా మన కళ్ళ ముందు ప్రతిరోజు ఈ సోషల్ మీడియాలో, టీవీలో మనం చూస్తూ ఉంటున్నాం. ఎందుకు ఇలా తయారయ్యారు? ఎందుకింత భ్రష్టత్వమైన స్థితికి వెళ్ళిపోయారు? ఎందుకింత పాపము చేస్తున్నారు అంటే దేవుణ్ణి విడిచి, దేవుని కార్యాలు విడిచి, దేవుని భయాన్ని వదిలిపెట్టేసి, దేవుని మీద ఆధారపడడం విడిచిపెట్టేసి పాపమునకు వీళ్ళు వీళ్ళు అప్పగించేసుకుంటున్నారండి. దయచేసి మీతో చెప్పగలను, దేవుడు మేలు చేస్తానని చెప్తుంటే, దేవుడు నిన్ను విస్తరిస్తానని చెప్తుంటే, నీ పితరుల కంటే నీ కుటుంబాన్ని అత్యధికమైన ఆశీర్వాదాన్ని కలుగు చేస్తాను అని చెప్తా ఉంటుంటే ఇంకెందుకు పాపిష్టి ఆలోచనలతో బ్రతుకుతావు? వ్యర్థమైన ముచ్చట్లెందుకు చెప్పుకుంటావు? వీలైతే వందనాలు చెప్పు, పలకరించు, వాళ్ళ ప్రార్థన అవసరత గురించి ప్రార్థన చే. వ్యర్థమైన ముచ్చట్లు చెప్పుకోవడం వల్ల నీ హృదయం పాడైపోతుంది కదా. లేనిపోటి మాటలు ఎందుకు? అవసరమైన వ్యర్థమైన మాటల్లో దోషం ఉంటుందంట. ఎందుకు అన్ని రకాలైన తలంపులు చేస్తున్నావు? ఎందుకు అన్ని అనుమానపు జీవితాన్ని జీవిస్తున్నావు? నీ భర్త అంటే నమ్మకం లేదా? నీ భార్య అంటే నమ్మకం లేదా? నీ బిడ్డలంటే నమ్మకం లేదా? వాళ్ళు నమ్మకం పోయేలాగా నువ్వెందుకు బిహేవ్ చేస్తూ ఉంటున్నావు? ఇంకా ఎందుకు పాపపు జీవితంతో ఉంటున్నావు? అక్రమ సంబంధాలకు ఎందుకు అలవాటు పడుతున్నావు? ధనాపేక్షను కలిగేందుకు జీవిస్తున్నావు? తినడానికి, ఉండడానికి, కట్టుకోవడానికి, బ్రతకడానికి, జీవించడానికి మనకి ధనం సరిపోతుంది కదా. అది కాదు అని చెప్పేసి అక్రమంగా సంపాదించిన సొమ్ము నీ దగ్గర ఉంటుందా? ఎంతోమంది కడుపులు కొట్టి వాళ్ళ కష్టార్జితాన్ని దోచుకుంటున్నావు చూసావా, అది నీ దగ్గర ఉండే అవకాశం ఉంటుందంటున్నావా?
ఎదుట వాళ్ళ ఎదుగుదలను చూసి కూడా తట్టుకోలేని జీవితం. సినిమాల వైపు, సీరియళ్ళ వైపు, పోర్నోగ్రఫీ వైపు, పాపమైన విషయాల వైపు ఎందుకు తిరిగిపోతున్నావు? వ్యర్థమైన ఆ ఇన్స్టాగ్రామ్లో చాట్ చేస్తావు, ఫేస్బుక్లో చాట్ చేస్తావు, తెలియని వ్యక్తులతో ఎందుకు సహవాసం చేస్తావు? నో, దుష్ట సహవాసము, చెడ్డ సహవాసము మంచి నడవడికను మార్చేస్తూ ఉంటుంది. మంచి వారితో సహవాసము చేయి. పైగా నా దేవుడు నాకున్నాడు, ప్రార్థన చేస్తా, వాక్యాన్ని చదువుతా, సువార్త ప్రకటిస్తా, శిలోభారాన్ని కలిగి ఉంటా, ప్రేమను కలిగి నేను జీవిస్తా అనే విశ్వాసంతో నువ్వు నిలబడితే దేవుడు గొప్ప కార్యాలు మనందరి బ్రతుకులో కలుగు చేస్తాడు కదా. కృపచూపి మనల్ని నడిపిస్తాడు కదా. వివాహాలు జరుగుతాయి, గర్భఫల సమస్యలు కూడా తీరతాయి, వ్యాపారము వృద్ధిలోకి వస్తుంది, అద్భుతాలు జరుగుతాయి, నీ పాప బంధకాల నుంచి విడుదల పొందుకుంటావో. నీకు మేలు చేసే దేవుడే చెప్తా ఉండంటే ఇంకెందుకు నువ్వు అంతలా కంగారు పడిపోవాలి? దేవుడంట దావీదును ప్రేమించి మేలు చేశాడంట. గొర్రెలు కాచుకునే దావీదుని దేవుడు ఆశీర్వదించి రాజుగా, చక్రవర్తిగా నిలబెట్టాడంట. యోసేపు ఏపాటి వాడండి? ఆర్థిక మంత్రిగా దేవుడు నిలబెట్టాడు. దానియేలు దీనుడిగా సింహాల బోన్లో పడవేయబడ్డాడు, కానీ ప్రధానమంత్రి హోదాను దేవుడు దానియేలుకి ఇచ్చాడు. మోషే గొర్రెలు కాచుకునేవాడిగా ఉన్నాడు, కానీ ఇశ్రాయేలీ ప్రజలకి నాయకుడిగా మార్చబడ్డాడు. ఈరోజు నీవు ఏ స్థితి కలిగిన వాడిగా ఉన్నావో, దీనుడిగా ఉండి వాక్యం వింటున్నాను పాస్టర్ గారు, పేదవాడిగా ఉన్నాను, దారిద్ర్యమైన పరిస్థితిలో ఉన్నాను అని అనుకుంటున్నావేమో, నీవు నమ్మిన దేవుడు లోకములో ఉన్నవాని కంటే ఘనుడు, గొప్పవాడు. ఆయన్ను నమ్మి విశ్వసించి నీవు నిలబడితే చాలా గొప్ప కార్యాలైతే నీ బ్రతుకులో నీవు చూస్తావు. హేబేలు దీవించబడినట్లుగా, యాకోబు, అబ్రహాము, నోవాహు, శారా దీవించబడినట్లుగా దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించబడునుగాక. మీ కుటుంబాల్లో ప్రతి ఒక్కరికి కూడా ఆశీర్వాదమును, ఐశ్వర్యమును, బలమును, సమాధానాన్ని అనుగ్రహించబడునుగాక. వాక్యాన్ని వింటున్నావు, మరి బలపరచబడుతున్నావు, అనుసరించొద్దాం. నా బ్రతుకును మార్చండి అయ్యా, నా స్థితిని మార్చండి తండ్రి. దేవా, నన్ను విస్తరింప చేస్తానంటున్నావయ్యా, నాకు మేలు కలుగు చేస్తానంటున్నాయ్యా, నాకు ఆశీర్వాదాన్ని ఇస్తానంటున్నావు కదా తండ్రి, నీ దగ్గరే ప్రాధేయపడుతున్నానని ఇప్పుడే మోకరించి కన్నీటితో ప్రభు దగ్గర ప్రాకులాడుతూ ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, కృపామయుడా, అత్యున్నతుడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మేమేపాటి వారము తండ్రి, ఏ స్థితి కలిగిన వారమయ్యా, నేను ఆరాధన చేయుటకు కూడా యోగ్యత ఏమాత్రము లేని వాళ్ళము తండ్రి. అయినను మమ్మల్ని ప్రేమించి నేను నీకు మేలు చేస్తాను, నీ పితరుల కంటే నిన్ను విస్తరింప చేస్తాను అని చెప్పేసి మమ్మల్ని మల్టిప్లై చేస్తాను అని మాట్లాడుతున్నందుకు స్తోత్రములు ప్రభా. అబ్రహాము తర్వాత ఇస్సాకును ఆశీర్వదించినట్లుగా, దేవా ఇస్సాకు తర్వాత యాకోబును బ్లెస్ చేసినట్లుగా, యాకోబు తర్వాత ఇశ్రాయేలీ ప్రజలను దీవించినట్లుగా ఈరోజు మిమ్మల్ని వేడుకుంటున్నాం ప్రభా. కష్టముతో, నష్టముతో, బాధతో, ఇబ్బందులతో మా పితరులు చేసిన తప్పుల వల్ల దయచేసి మా మీదకు శాపాన్ని రానిబాకండి తండ్రి. పాపయుక్తమైన పనులు చేసి ఉన్నారు ప్రభా, దయచేసి బ్లెస్సింగ్స్ మాత్రమే మేము పొందుకోవాలి, దీవెన మాత్రమే పొందుకోవాలి, ఆశీర్వాదాన్ని మాత్రమే పొందుకోవాలి ప్రభా.
అటువంటి బలమును, శక్తిని, ఆశీర్వాదాన్ని, కృపను మా అందరి జీవితాల్లో మీరు దయచేయండి తండ్రి. మేము బలహీనులు కాక ధైర్యంగా ఉండమని మాట్లాడుతున్నారు కదా ప్రభా. మా దుఃఖాన్ని నాట్యముగా మార్చండి అయ్యా. మా అవమానాన్ని దీవెనకరంగా మార్చండి తండ్రి. మా నిందలను ఆశీర్వాదకరంగా మీరు మార్చి స్థిరపరిచి కృప చూపండి అయ్యా. కుటుంబ సమస్యలు, రోగ సమస్యలు, ఆర్థికపరమైన సమస్యలు, వివాహ విషయాలు, గర్భఫల విషయాలు, గొప్ప కార్యాలు, ఆశ్చర్యకరమైన కార్యాలు, అద్భుత కార్యాలు, మేలైన కార్యాలు మా అందరి జీవితాల్లో మీరు కలుగు చేసి స్థిరపరిచి దీవించి ఆదరణ చేత నీ బిడ్డలందరితో మీరుండి కాపుదల దయచేసి కృపచూపమని మా ప్రియ రక్షకుడైన యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. మన తండ్రి అయిన దీవెన, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసపు సన్నిధి ఎల్లకాలము దేవుని ఆత్మ బిడ్డలకు సకల పరిశుద్ధులకు తోడై ఉండి మరొక వాగ్దానం వినేంత వరకు కూడా నీ ఆత్మ సహాయమును మా అందరికీ కలుగు చేసి స్థిరపరిచి కృప దయచేయబడునుగాక. ఆమెన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామములో సంపూర్ణ జయము, అపవాది క్రియలకు అనంత నాశనమును కలుగునుగాక. ఆమెన్. మీ అందరికీ కూడా ప్రభు పేరిట ప్రత్యేకమైన వందనాలు. ప్రతిరోజు ఉదయం 6 గంటలకు లైవ్ ఆరాధన వస్తుంది, తప్పకుండా ఏకీభవించండి. 40 రోజుల ప్రార్థనలు జరుగుతున్నాయి. మధ్యాహ్నం 11 గంటలకి కూడా లైవ్ ఆరాధన ఉంటుంది, తప్పకుండా ప్రార్థనలు ఏకీభవించండి. వాక్యాన్ని మీ స్నేహితులకి, బంధువులకు కూడా షేర్ చేయండి. మీ ప్రార్థన అవసరతలు తెలియచేయండి. వాటన్నిటి గురించి ప్రార్థన చేద్దాము. అలాగే మందిర నిర్మాణాలు జరుగుతున్నాయి, వాటి గురించి మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం ఉంచుకోండి. ప్రభు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదింప చేయబడునుగాక.